ఆజ్ఞాపయ ఆజ్ఞాపయ జ్ఞాత విశేష పుంసాం లోకేషు యత్ తే కరణీయమస్తి అనుగ్రహం సంస్మరణ ప్రవృత్త ఇచ్ఛామి సంవర్ధిత ఆజ్ఞయాతే. పుంసాం పురుషుల యొక్క జ్ఞాత విశేష జ్ఞాత తెలియబడి విశేష సామర్థ్యం కలవాడ లోకేషు లోకంలో తే నీకు కరణీయం చెయ్యతగి ఎత్ ఏదో ఒకదా ఆజ్ఞాపయి సెలవు ఏం చెయ్యమని నన్ను పిలిపించావో అది చెప్పు. సంస్మరణ ప్రవృత్తి సంస్మరణ స్మరించటం చేత ప్రవృత్తం పుట్టిన తే నీ యొక్క అనుగ్రహం దయ ఆజ్ఞయా ఆజ్ఞ చేత సంవర్ధితం వృద్ధి పొందిన వాటిగా చెయ్యటానికి ఇచ్చామి నేను కోరుతున్నా. నీ మనస్సులో ఏముందో చెబితే దాన్ని నెరవేర్చడానికి సిద్ధం. పురుషుల స్త్రీ శక్తుల పురుషుల శక్తిని ఎరిగినటువంటి ప్రభువా, లోకాలలో నీకు చెయ్యాల్సిన పనులు ఏ ఉంటే వాటిని సెలవిచ్చి మరింతటమే నీకు నా ఎందుగల అభివృద్ధి పరచటానికి ప్రార్థిస్తున్నా. కనుక నువ్వు స్మరిస్తే నేను రావటానికి కారణం. నువ్వు కోరిన కార్యం నేను చెయ్యటానికి నీకు నా మీద ఉన్న దయము కనుక ఆ పని నాకు చెప్పు అన్నాడు. కేనాభ్యసూయా పదకాంక్షినాతే నితాంత దీర్ఘైర్జనితా తపోభి యావద్భవత్యాహితపాసాయకస్య అత్మత్కార్ముకస్యాస్య నిదే నిదేశవర్తి. లోకంలో నాకు సాధ్యం లేదని వీడు గర్వంగా మొదలుపెట్టాడు. పదకాంక్షిన ఇంద్ర పదవి కోరుతున్న కేనా ఎవడిచే నితాంత దీర్ఘం నితాంత దీర్ఘ మిక్కిలి గొప్పవి అయిన తపోభి తపస్సులచే తే నీకు అభ్యసూయ అసూయ జనిత పుట్టింపబడిందా. ఇంద్ర పదవిని ఎగరేసుకుపోవడానికి ఎవడైనా ప్రయత్నం చేస్తున్నాడు. యావత్ ఏ కారణం సహా వాడు నీ శత్రువు పగవాడు అహిత సాయక అహిత సంధానం చెయ్యబడి సాయకస్య బాణంగల అస్య మత్కార్ముక ఈ నా వింటి ధనుస్ నిదేశవర్తి ఆజ్ఞకు లోబడిన వాడు భవతి అయిపోతా, వాడి పని పట్టేస్తాను. ఇంద్ర పదవి ఎవడైనా కోరుతుంటే ఘోర తపస్సు చేస్తుంటే వాణ్ణి చెప్పున గురిపెట్టిన బాణంతో స్వాధీనం చేస్తా. అంటే మన్మథ బాణ పీడితుని చేస్తా, స్త్రీలకు లొంగేవాణ్ణిగా చేస్తా.
అసమ్మత కస్తవ ముక్తి మార్గం పునర్భవ క్లేశ భయా ప్రపన్న బద్ధశ్చిరం తిష్టతు సుందరీణాం ఆరేచిత భ్రూచతురైః కటాక్షై తవా నీకు అసమ్మతం ఇష్టుడు కాని కహ ఎవడు పునర్భవ క్లేశ భయాత్ పునర్భవ మళ్ళీ పుట్టటం అనే యొక్క క్లేశ దుఃఖం వల్ల భయాత్ భయం వల్ల సంసార బంధాలైన జరామరణాది భయాల వల్ల ముక్తి మార్గం మోక్షపు దారి ప్రసన్న ప్రపన్నం పొందాడు. తం వాడి వద చెప్పవయ్యా. సహా వాడు కూడా అరేచిత ఆరేచిత భ్రూచతురై ఆరేచిత ఒక్కొక్కటిగా చెప్పబడి భ్రూ కనుబొమ్మల చతురై అందంగా సుందరీనాం అందగత్తెర యొక్క కటాక్షై క్రీగంటి చూపులచే బద్ధ కట్టబడిన వాడి చిరం చాలా కాలం తిష్టతు ఉండిపోయేట్లు నేను చేస్తానయ్యా. నీకిష్టం లేకుండా ఎవడైనా మోక్షాన్ని పొందదలచి సంసార మార్గాన్ని వదిలేసి త్యజించాడా చెప్పువాణ్ణి. వాణ్ణిప్పుడే సుందరాంగనల కడకంటి చూపులతో చిరకాలం కట్టుబడేట్టుగా చేస్తా చెప్పు. అధ్యాపిత శోషణాపి నీతిం ప్రయుక్తరాగ ప్రణిధి ద్విషంతే కస్యార్ధధర్మో వద పీడయామి నిందోస్తటావోఘ ఇవ ప్రవృద్ధ. ఉపసన ఉసన ఉపనస అంటే శుక్రుడి చేత నీతి నీతి శాస్త్రాన్ని అధ్యాపిత చదవబడిన వాడైనప్పటి తే నీ యొక్క ద్విష పగవాడై కశ్య ఎవడి యొక్క అర్ధధర్మ అర్ధధర్మాలను ప్రయుక్త రాగ ప్రణిధి ప్రయోగింపబడిన విషయాభిలాష అనే దూత కలవాడని ప్రవృద్ధ వృద్ధి పొందిన ఓఘ ప్రవాహం సింధూ నది యొక్క తటావివ వడ్లనులాగా పీడయామి బాధిస్తా వదా చెప్పు, కంగారు పడకు. నీ పగవాడైన రాక్షసుడు అసురుడైన రాక్షసుడెవడైనా వాడు సాక్షాత్ శుక్ర శిష్యుడైనా సరే, అంటే శుక్రాచార్యుడి శిష్యుడైనా నా సామర్థ్యం చేత వాడి మనస్సులో విషయాభిలాష పుట్టిస్తా.
అది నదీ ప్రవాహాన్ని ఒడ్డులను కూల్చిన వాడి అర్ధధర్మాలను కూల్చేసి నశింపజేస్తుంది అని ప్రగల్భాలు ఓ వాయించేసుకున్నాడు, డబ్బా కొట్టేసుకుంటున్నాడు. అది కామేకపత్ని వ్రత దుఃఖశీలాం లోలం మనశ్చారుతయా ప్రవిష్టాం నితంబినీమిచ్చసి ముక్తలజ్జాం కంఠే స్వయంగ్రాహ నిశక్త బాహుం. ఏకపత్ని వ్రత దుఃఖశీలాం, ఏకపత్ని వ్రత ఒకే భార్య అనేటువంటి నియమం చేత దుఃఖశీలాం దుఃఖ స్వభావం కలది, చారుదయ సుందరంతో సుందరత్వంతో సౌందర్యంతో లోలం ఆసక్తి గల మనహ నీ యొక్క మనస్సును ప్రవిష్టాం ప్రవేశించిన కాం నితంబిని ఏ సు కాం అంటే ఎవరు, నితంబిని ఏ స్త్రీ సుందరవతని వదని ఉందో సుందర స్త్రీ ఉందో, ముక్తాలజ్జ విడవబడిన సిగ్గు కలది, కంఠే నీ యొక్క కంఠం స్వయం గ్రాహ నిశక్త స్వయం గ్రాహ ఆ అమ్మాయికి ఆ అమ్మాయి నీ కంఠాన్ని కౌగలించేటువంటి కలుసుగా బాహుం భుజాలు కలదాని ఇచ్చసి కోరుతున్నావా చెప్పు. పతివ్రతా నియమాలు గల సుందరిని ఎవరినైనా కోరావా? ఓ కామాదరం కల ప్రభువా, నీకు ఫలాలు నీకు పెరపెర ఎక్కువ పులిహార ఎక్కువ కలుగుతావు కదా, అలా అయితే అదే నిన్ను స్వయంగా కోరేటట్టు నేను చేస్తానయ్యా, నీ ప్రయత్నం అక్క బాగా చెప్పడం ఎందుకు, నీ కోసం పతివ్రతనైనా నా ఆ వ్రతం నుండి తప్పించి నీకు అనుకూలవతి అయ్యేట్టు చేస్తా. కయాసి కామిన్ సురతాపరాధాత్ పదాన తక్కువ నయావధూత తస్యా కరిష్యామి దృఢానుతాపం ప్రవాళశయ్యా శరణం శరీరం. కామిన్ కాముకుడవైనటువంటివో సురేంద్ర, సురతాప అపరాధాత్ పరస్త్రీని పొందటం అనే తప్పు చేత పదానత నమస్కరించి కూడా కోపనయా కోప స్వభావురాలై కయా ఏ స్త్రీ చేత అవధూత అసి తిరస్కరింపబడ్డావా? తస్యా ఆ స్త్రీ యొక్క శరీరం దేహాన్ని దృఢానుతాప దృఢమైన పశ్చాత్తాపం కలదిగా ప్రవాళ శయ్యాశరణ చివురు పానుపు రక్షగా కలదిగా కరిష్యామి చేస్తా. ఓ కాముకుడా, పరస్త్రీని పొందావనే కోపంతో ప్రార్థించిన పోని కోపం కలదే ఎవతైనా ఉంటే చెప్పు. ఆ స్త్రీ శరీరం చిగురు సజ్జయే శరణమయ్యేట్లుగా తపింపచేస్తా మన్మథ బాణాల. ప్రసీద విశ్రామ్యతు వీరవజ్రం శరైర్మదీయై కతమస్సురారి బిభేతు మోఘీకృత బాహువీర్య స్త్రీభ్యోపి కోపస్ఫురితాధరాభ్య. వీరా పరాక్రమవంతుడా, ప్రసీద అనుగ్రహి వజ్రం వజ్రాయుధం విశ్రామ్య విశ్రమించుగాక. వజ్రాయుధం అక్కర్లాయ నేనున్నాక మైహూనా అన్న. మదీయై సరై నా బాణాల చేత పుష్ప బాణాల చేత మోఘీకృత బాహువీర్య మోఘీకృత వ్యర్థం చెయ్యబడి బాహువీర్య భుజశక్తి కలవాడి కతమహాసురారి ఏ దేవత అపగత్ కోపస్ఫురిత అధరాభ్య కోపా కోపంచే స్ఫురిత కదలుతు అధరాభ్య కింది పెదవిలు కల స్త్రీభ్యోహ స్త్రీల నుండి బిభేతు భయపడుగా. ఓ వీరుడా, వజ్రాయుధంతో పని దాని విశ్రాంతి. నీ పగతుడు శత్రువెవడైన దైత్య దానవాదులలో ఉంటే చెప్పు, నా బాణాల చేత వాణ్ణి తూలించి నీకు కాదు కోపం చేత చలించే పెదవులకు స్త్రీలకు భయపడేట్టు చేస్తా. తవ ప్రసాదాత్ కుసుమాయుధోపి సహాయమేకం మధుమేవ లబ్ధ్వా కుర్యాం రహరస్యాపి పినాకపాణే ధైర్యచ్యుతింకే మమ ధన్వినోష. ఎంత దూరం పోయాడో తన సాగు తాము తెచ్చుకోవడం అంటే మిక్కిలి చెప్పడం ఎందుకయ్యా ఊరికే వాగటం చెప్తున్నావి. తవా నీ యొక్క ప్రసాదాత్ దయవల్ కుసుమాయుధో పుష్పశరుడనయి అంటే మిక్కిలి మృదులుగా గల దుర్బల అస్త్రుడైన అహంనే ఏకం మధుమేవ ఒకే సంతున ఒకే వసంతుని సహాయం తోడు లబ్ధ్వా పొంది నాకెవడక్కల వసంతుడంటే చాలు, మొత్తం లోకాన్ని జయిస్తా. పినాకపాణి పినాకం చేతిలో గల హరస్య పరమేశ్వరుడి యొక్క ధైర్యచ్యుత ధైర్యము యొక్క నాశనం కుర్యాం చేస్తాం. అన్యే ధన్విన ఇతర ధనుర్ధరుడు మే నాకే ఎవరు నన్ను ఎదిరించేవాడు ఎవడయ్యా అని. ప్రభువా, నేనైతే చాలా మృదువులైన పుష్పాలు అమ్ములుగా బాణాలుగా కలవాడనే కాని ఒక్క వసంతుడి సహాయంతో పినాకధరుడైనటువంటి హరుడి నిబ్బరాన్ని కూడా ధైర్యాన్ని, గుండె ధైర్యాన్ని, స్త్రీ వ్యతిరేకతను దెబ్బతో తెంచెయ్యగా చాలా సూర్యుడు. మిగతా వాళ్లతో నాకేం పని, లెక్కే లేదు. శివుణ్ణే నేను నా బాణాలతో పార్వతి దెబ్బ కొట్టగలను, మనసు మార్చగలను, మిగతా వాళ్ళు కోన్కిస్కా నాకెందుకు అన్న. అధోరుదేశాదవతార్య పాదం ఆక్రాంతి సంభావిత పాదపీఠం సంకల్పితార్థే వివృతాత్మశక్తి అఖండల కామమిదం బభాషే. అధా మన్మథ వాక్యాల తరువాత అఖండల ఆఖండల ఇంద్రుడు ఊరు వేషాత్ తొడను పాదం పాదాన్ ఆక్రాంతి సంభావిత పాదపీఠ ఆక్రాంతి విస్ర ఆక్రమించటం చేత సంభావిత గౌరవింపబడి పాదపీఠం కాలిపీట కలిగేట అవతార్య దించి కాలి మీద కాలు వేసుకొని కూర్చున్న ఇంద్రుడు కాలు దించి సంకల్పితార్థే సంకల్పిత నిర్దేశింపబడి అర్ధే ఈశ్వర చిత్తం ఆకర్షించే వివ విషయంలో వివృతాత్మశక్తి వివృత ప్రకటించబడిన ఆత్మశక్తిని తన శక్తి సామర్థ్యాలు గల కామం మన్మధుణ్ణి గురించి ఇదం ఈ చెప్పబోయే దానిని బభాషే పలికాడు చెప్పా. మన్మథ వాక్ అనంతరం ఇంద్రుడు తొడ మీద ఉన్న పాదం కింద ఉన్న పాఠం మీద పెట్టి స్వోద్దేశ లోపల ఏ కార్యం సాధించాలనుకున్నాడు అంటే శివుణ్ణి సాధించడం కదా, పార్వతి మీద మరులు కూడా. ఆ మాట వాడి నోట్లోంచే మన్మధుడి నోట్లోంచే వచ్చింటాడు చెప్పబోయేటట్టు కనుక నా మనస్సుని వాడు తెలుసుకున్నాడని అర్థం చేసుకొని ఆయనతో ఏం చెప్పబోతున్నాడో రేపు మనం తెలుసు.